రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అన్ అందరి హీరోల అభిమాన సంఘ నాయకులకు మరియు అభిమానులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు మా హీరోల సంఘ నాయకులు అందరూ ఈ రకంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకము. ఇలాంటి సందర్భాలు గతంలో మా ప్రిన్స్ మహేష్ బాబు అభిమాన సంఘ నాయకుడు వహాబ్ గారు ఒక పదహైదు సంవత్సరాల కిందటే ఇలాంటి సందర్భం ఏర్పాటు చేశారు. అప్పుడు ఇంత మీడియా లేదు. ఆయన ఈరోజు ఎమ్మిగనూరులో మహేష్ ఫ్యాన్స్ ఇంత బాగా బలంగా ఉండడానికి కారణం ప్రెసిడెంట్ వహాబ్ గారే. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాలు నడుపుతూ, మరి స్పోర్ట్స్ ఆ, సంఘ కార్యక్రమాలు కూడా నడుపుతూ ఎంతో ఆ, ప్రోత్సాహంతో మరి స- ఆ, హీరో సంఘాన్ని నడిపినాడు. మరి ఈ సందర్భంగా ఇలాంటి సందర్భం అందరికీ రావడం చాలా సంతోష సంతోషదాయకమైనటువంటి విషయమే. గతంలో కాకుండా రాబోయే రోజుల్లో కూడా అభిమానులకు అందరికీ, సంఘ నాయకులు అభిమానులందరికీ ఆర్థికంగా మరి ఇంకా ఏదైనా సంక్షేమ కార్యక్రమం ఏమైనా ఉన్నా కూడా అందరూ కలిసి తోడ్పాటునిస్తే బాగుంటుందని మా కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ తరపున మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి
రోజు నూతన సంవత్సరం సందర్భంగా మన ఎమ్మిగనూరులో ఆల్ హీరోస్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్స్ అంత- తర్వాత మళ్ళీ అభిమానులు కూడా కలిసి ఈరోజు ఏదన్నా రే- రా- రాబోయే రోజుల్లో ఏదన్నా చెడు జరిగితే కూడా మా తెలుగు మా తెలుగు హీరోలంతా కలిసి, అభిమానులంతా కలిసి ఎమ్మిగనూరులో ఏ విపత్తు జరిగినా కానీ ముందు ఉండి సహాయం చేయడానికి అందరూ ముందుంటాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏ విపత్తులు జరిగినా ఎమ్మిగనూరులో అన్నిటికీ ముందుంటాము. అలాగే హీరోలందరూ బాగానే ఉంటాము. అలాగే అభిమానులందరూ కూడా కలిసిమెలిసి ఉండి, మన ఎమ్మిగనూరులో కూడా హీరోలంతా కలిసిమెలిసి ఉండి, రేపు ఏమన్నా సంక్షేమ కార్యక్రమాలు జరిగితే కూడా అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అభిమానులంతా ఐకమత్యంతో ఉండాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, మా అభిమాన సంఘాల ప్రెసిడెంట్లకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా ఈ కా- ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు మనకి ఇక్కడ ఈ నూతన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క నూతన సంవత్సరం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి అయితేనేమి, వాళ్ళ యొక్క కార్యవర్గ సభ్యులకి, అభిమానులుగా అందరికీ నేను హృదయపూర్వక మెగా ఫ్యామిలీ తరపున హృదయపూర్వక అభినందనలు కూడా అదే అభినందనలు ఇది చేసుకుంటున్నాను. ఎన్నో సందర్భాల్లో మనము ఆరాధించేటువంటి, అభిమానించేటువంటి మన యొక్క హీరోలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఎటువంటి ఎటువంటి ఇది లేనట్ల అందరూ కూడా ఐక్యతతో ఉంటాము. మా మధ్యన ఎటువంటి విభేదాలు లేవు. సినిమా పరంగా ఒక పోటీతత్వం తప్ప అన్ని అన్ని అంటే ఇటుగా సామాజికంగా గాను, ఆర్థికంగాను అన్ని రకాలుగా ఈ సమాజానికి ఉపయోగపడే అన్ని పనుల్లో మేము అందరము కూడా ఇంకా కలిసే ఉంటామని చెప్పి వాళ్ళు ఎన్నో సందర్భంలో ఎన్నో వేదికల మీద మనకు కూడా మనకు కూడా వ్యక్తం చేయడం అయింది. అదేవిధంగా ఎమ్మిగనూరు వేదికగా ఈరోజు ఇక్కడ.
శుభాకాంక్షలు అందరికీ. మా ఎమ్మిగనూరులో అందరూ ఫ్యాన్స్ ప్రెసిడెంట్లు కలిసి ఒక వేడుక చేసుకోవాలని మా డేగా ఫోన్ చేసి అన్న ఇట్లా చేస్తున్నాం అంటే సరే అన్నాం. మంచి సందర్భం, అందరు కలిసి చేసుకుంటే ఒక ఆనందం ఉంది. రాత్రి తిరగడం కాదు, ఎంజాయ్ చేసి అరచడం కాదు, ఇది ఆనందం అంటే. ఇంతకన్నా ఆనందం, మించిన ఆనందం ఏది లేదు. అందరికీ వెనే ఇంకొక సంవ- కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మా ప్రభాస్ తరపు నుండి మేము మాట్లాడే వాక్యములు ఇవే.
అభిమానుల ఐక్యత, కొణిదెల ఫ్యామిలీ హీరోల ఐక్యత, ఘట్టమనేని సూపర్ సూపర్ స్టార్ హీరోల అభిమానుల ఐక్యత, అక్కినేని అభిమానుల ఐక్యత, అక్కినేని హీరోల ఐక్యత, గోపిచంద్ హీరోల ఐక్యత, యంగ్ రెబల్ స్టార్.